మొత్తం వస్తాయి.
ఓకే,
దీనిలో ఇది కావాలి, ఇదే ఉంది. ఈ మోడల్,
బాగుందండి మోడల్ అయితే.
ఈ మోడల్ ఉంది, ఈ మోడల్ కూడా ఉంది. ఏదో ఒకటి.
హ్యాండిల్స్ మనకి డిఫరెంట్ వస్తాయండి. చూడండి, ఇక్కడేమో ఇలా వచ్చింది, ఇక్కడేమో స్టీల్ స్టీల్స్ పట్టుకోవటానికి కొంచెం క్యారీ చేయడానికి మనకి బరువుగానే ఉన్నాయండి.
ఏదో
అంత లైట్ వెయిట్ ఏం కాదు, బాగుంది.
ఫుల్ టచ్ ఫుల్ వస్తే guarantee items, one year two years guarantee item ఉంది.
guarantee items అంట. ఓకే, టూ ఇయర్స్ గ్యారంటీ అంట.
దీనిలో ఈ
స్పాంజ్ పర్సులు చిన్నపిల్లలకి యూజ్ అయ్యేవి.
దేవుడికి వాక్యాల్లో
వాక్యాలండి, మన యేసుప్రభు ఫోటోలు ఇలా వాక్యాలు అందరూ పైన పెట్టుకుంటా ఉంటారు కదా ఇంట్లో, మంచిదని చెప్పి రోజుకో వాక్యం చదువుకుంటా ఉంటారు వాళ్ళు. ఆ అలా కావాలనుకున్నప్పుడు చూడండి ఎంత బాగున్నాయో చూడండి, వెరైటీస్ అన్నమాట.
వెరైటీస్ ఉంది చాలా మోడల్.
మోడల్స్ కార్డ్స్ మనకు మోడల్ మోడల్స్ లో వేయించారు, బాగుందన్నమాట. చూడండి, ఇప్పుడు పెళ్లి సీజన్ లో అందరూ ఎలాంటి అంటే ఇలాంటి యూస్ చేస్తున్నారు అనమాట. మామూలుగా అలాంటి యూస్ చేయట్లేదు, ఇలాంటివి తీసుకొచ్చి యూస్ చేస్తున్నారు. ఇది
Only one hundred rupees.
Hundred rupees అంటండి. సిల్వర్ ప్లేట్స్ లాగా డిజైన్ గా ఈ రోజుల్లో ఇవే పెట్టి పైన మనకి స్టీల్ పేపర్ ఉండేది కదా, ఇలా కవర్ పేపర్స్, ఈ కవర్ పేపర్స్ ని ఇలా పైన డెకరేట్ చేసేస్తున్నారు. బాగుంటున్నాయి ప్లేట్స్ అయితే.
ఇది సేవ్ తీసేది
ఓకే, సేవ్ అండి. అంటే మనకి చక్రాలు, జంతికలు అంటారు కదా, అవి వండుకునేవి. వీటితో పాల తగలు కూడా వండుకోవచ్చు. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలని పాల తగలకి.
టూ ఫిఫ్టీ రూపీస్.
టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి. బాగా వెయిట్ ఉన్నాయి.
అల్మారి అల్మారి కింద పెట్టేది.
క్యా హై అల్మారి? ఓకే, ఇవి స్టాండ్స్ కి కింద క్లిప్స్ పెడతాం కదా మనకి, అటు ఇటు జరిపేటప్పుడు, ఇలా ఇలా జరిపేటప్పుడు మనకి కింద మచ్చపడకుండా ఉండటానికి.
ఆన్లైన్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్, ఇక్కడ only one fifty rupees.
Okay, ఆన్లైన్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట, ఇక్కడైతే
Only one fifty rupees.
one Fifty rupees అంటండి బాక్స్.
Open చేసి చూడండి, చాలా ఐటమ్స్ మంచిది.
ఓకే,
ఆన్లైన్లో చూపిస్తారా పెద్ద size four hundred rupees, four hundred. ఇక్కడ ఓన్లీ మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అవును, చాలా పెద్దగా ఉన్నాయండి. అవునండి, వన్ ఫిఫ్టీ అంట.
ఇది
ఆన్లైన్లో అయితే మనకి ఎక్కువగానే ఉంది కాస్ట్.
మీరు ఇది ఆన్లైన్ చూసారు కదా, ఇదే వాషింగ్ మెషిన్ కింద వేసుకునేది.
అవునవును,
ఇది Three ninety nine, four ninety only మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అవును, ఏవైతే ఉన్నాయండి, నేను వాషింగ్ మిషన్ దగ్గర కోసం తీసుకున్నాను. స్టాండ్ అయితే పెద్దది చూస్తే అది బాగా రేట్ ఉందని చెప్పి ఇలాంటివి చూశాను. నిజంగానే ఆయన చెప్పినట్టు త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీ అలా ఉంది. ఇక్కడ వన్ ఫిఫ్టీకి పర్వాలేదు, బాగుంది. కానీ బిగ్ సైజ్ ఉన్నాయి, అదొకటి గుర్తుంచుకోవాలి. ఎంత వెయిట్ ఉంటాయో లేదో కూడా తెలీదు. మీషో నుంచి వచ్చిన తర్వాత రిటర్న్ అయితే పెట్టుకోవచ్చు. బట్ క్వాలిటీ ఇంటి దగ్గర మనం చూసుకొని తీసుకునే వస్తువులు ఉంటే ఈ మీషోలో వాటిల్లో పెట్టుకోవటం ఎందుకు చెప్పండి.
ఒకటి మన కళ్ళు చూసుకొని తీసుకెళ్తే ఇది వేరే, ఇది మళ్ళీ ఇక్కడ పంపించేది వేరే.
అవును
ఇది బాగుంది కదా,
అవును, ఇది కరెక్ట్ అండి. మనం అక్కడ తీసుకొని తీసుకోవటం, ఇక్కడ మనం చేతులతో మనం టచ్ చేసి ఒకటికి రెండు సార్లు నచ్చితేనే తీసుకోవచ్చు.
ఇక్కడ చూసుకొని తీసుకోవచ్చు. ఎలా ఇక్కడ ఐటమ్స్ ఉంది గాజులు.
ఇక్కడ చూడండి,
ఇదిగో గాజులు చాలా వెరైటీస్ ఉంది. Only fifty rupees, sixty rupees.
Fifty rupees అండి,
ఇదిగో థర్టీ రూపీస్, thirty rupees ఐటమ్ చాలా థర్టీ రూపీస్, ఓన్లీ థర్టీ.
చాలా బాగున్నాయి.
ఇదిగో ఈ కింద ఎలాంటి ఐటమ్ ఉంది కదా, లేడీస్ న్యూ మోడల్.
జుమ్కీస్ వస్తాయి కదా, చాలా మంది జుమ్కీస్ ఫేవరెట్ అండి. నాకు జుమ్కీ ఫేవరెట్ అన్నమాట.
ఇదిగో ఎలా
చూడండి చాలా బాగున్నాయి జుమ్కీలు.
ఎలా వస్తుంది,
బ్యూటిఫుల్.
ఇదిగో ఎలా వస్తుంది ఈ ఐటమ్.
కిత్నా?
Only one ten.
One ten rupees అంటండి.
బయట షాప్లో టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ చెప్తారా.
రేట్లు అయితే ఉన్నాయండి. అదే వస్తువు అండి. ఏంటంటే ఒకరి చేతి నుంచి ఒకరి చేతికి మారేటప్పటికి రేట్ ఎక్కువ అనమాట. ఒకరి చేతి నుంచి ఒకరి చేతికి మారేటప్పుడు రేటు. నేనే సంత వీడియో పెట్టాను. సంతలో తెచ్చుకున్న కేజీ టమోటా వచ్చి ట్వంటీ రూపీస్ ఉన్నాయి. బయట మేము తీసుకుంటే ఎయిటీ రూపీస్ ఉన్నాయి. అదే క్వాలిటీ, అదే సరుకు, అంతే టోటల్ అదే అండి. మనకి ఇవి కూడా అంతే. ఇక్కడ ఉన్న వస్తువే బయట షాప్స్కి ఇక్కడ నుంచి వీళ్ళ దగ్గర నుంచి. దానికి ఉదాహరణ మీకు ఇందాక తీద్దాం అనుకున్నాను. బాటిల్స్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఆయన వైన్ షాప్లో పెట్టుకొని అమ్ముకుంటున్నారు. బట్ అలాంటివి మనం పెట్టకూడదు అనిపించింది, అందుకని తీయలేదు. ఆయన ఇక్కడ నుంచి బాటిల్ తీసుకెళ్ళి ఆయన షాప్లో అమ్ముకుంటున్నారు అనమాట. అది మీరే గుర్తు పెట్టుకోండి. ఇలా చాలా చోట్ల జరుగుతూ ఉంది. అలాంటప్పుడు అక్కడ ఇక్కడ నుంచే వెళ్తే ప్రతి వస్తువు, బట్ ఇక్కడ ఉన్న టెన్ రూపీస్ దీని కాస్ట్ వచ్చి అక్కడ ఏంటి ఫిఫ్టీ రూపీస్ వచ్చింది, అంతే తేడా.
ఇక్కడ బొమ్మలు ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఇదిగో మొత్తం హండ్రెడ్.
చూడండి బాగుంది.
సూపర్ సూపర్ ఐటమ్స్ ఉంది హండ్రెడ్ రూపీస్. చిన్నపిల్లలు
చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైనవి అన్నమాట. ఒకటి
ఓన్లీ హండ్రెడ్.
స్పాంజీ
ఇదిగో మొత్తం only hundred rupees,
అన్నీ నేను చేతుల్లో నింపేసుకుంటున్నాను. టెడ్డీ బేర్స్ అంటే నాకు నిజంగా చాలా ఇష్టం.
only hundred rupees. Monkey కానీ బియ్యం కానీ ఇదిగో తాబేలు Only hundred rupees.
సూపర్గా ఉన్నాయండి తాబేలండి.
Doll పిల్లలకి డాల్ ఇష్టం కదా.
డోల్ అంటే చాలా ఇష్టం పిల్లలకి. మన పిల్లలు ఎప్పుడూ అడుగుతూ ఉంటారు. పిల్లలకి ఏంటండి, పెద్దలకే ఇష్టం. మధ్యలో ఇలా పెట్టుకొని పడుకుంటే ఎంత హ్యాపీగా ఉండిద్ది. ఈ స్పాంజ్కి మనకి నిద్ర అనేది చాలా బాగా వచ్చేదండి. చాలా మందికి నిద్ర లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. మెత్తటి పిల్లో కానీ ఇలాంటి టెడ్డీ బేర్స్ కానీ వేసుకొని ఒకసారి పడుకొని చూడండి. నిజంగా చాలా కంఫర్టబుల్గా ఉండిద్ది ప్రెగ్నెంట్ లేడీస్కి ముఖ్యంగా.
స్వెటర్ కూడా ఉంది మన దగ్గర ఓన్లీ.
స్వెటర్స్
ఇది ఈ సైడ్ రండి. ఇదిగో only one forty rupees.
చూడండి, One forty rupees అంట. బయట ఇప్పుడు చలికాలం అయితే వచ్చేస్తుంది కదా, చక్కగా స్వెటర్స్ తీసేసుకోండి.
ఇలా
క్యాప్ కూడా వచ్చేస్తుంది మనకి పైన.
లేడీస్ వాళ్ళు one forty, two fifty,
లేడీస్ అండి, మీకు తెలుసు కదా హర్యానా బీహార్ వాళ్ళంటేనే స్వెటర్ స్పెషలిస్ట్ వీళ్ళు. ఏదో వాళ్ళే ఆయనే ఈ షాప్ పెట్టింది. అలాంటప్పుడు స్వెటర్స్ క్వాలిటీ ఉండేది కదా.
only two fifty. ఏదో ఓన్లీ టూ ఫిఫ్టీ.
చూడండి టూ ఫిఫ్టీ అంట.
ఇది మెత్తగా double cloth వస్తుంది మొత్తం డబుల్ క్లాత్ వచ్చేసి.
Yellow red combination, డబుల్ క్లాత్ వచ్చిందండి.
ఈ ఐటమ్ పిల్లల కాల పదహారు కాల మొత్తం కలర్స్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి కలర్స్. ఇదిగో కింద కూడా గ్రిప్ ఇచ్చేది, ఇదిగో కింద గ్రిప్ వచ్చేసి ఇక్కడ ఒక గ్రిప్ వచ్చింది.
చూసాను.
ఇదే మన జిప్ ఉంది, డబుల్ జిప్ ఉంది. ఎంత కావాలంటే వేసుకోవచ్చు, మళ్ళీ టూ ఇన్ వన్ అలా.
ఓకే, కిందకి తీసేసినా మళ్ళీ పెట్టేసుకోవచ్చు. టూ ఇన్ వన్ చెప్పు అన్నమాట అది.
ఏదో ఒక జీన్స్ ప్యాంట్, ఇంకా quality jeans pant, quality jeans pant కూడా ఉంది.
చూడండి జీన్స్ క్వాలిటీ అక్క టూ ఫిఫ్టీ అలా చెప్పారు కదా, కొంచెం
One thousand fifty rupees M R P, only మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. బయట మనం తీసుకునే క్వాలిటీ కొంచెం రేటు తక్కువ తక్కువగా ఉంది, క్వాలిటీ ఇంకొంచెం బెటర్గా ఉంది. బయట ఉన్న క్వాలిటీ కన్నా ఇంకొంచెం బెటర్ క్వాలిటీ కావాలనుకునే వాళ్ళకి. బట్ అన్నీ ఒకటేనండి, నాకైతే అన్నీ ఒకేలాగా అనిపిస్తున్నాయి.
ఇదిగో ఎక్దమ్ టచబుల్, ఇదిగో ఫుల్ టచబుల్ ఐటమ్ వస్తాయి.
చూడండి
ఎంత కావాలంటే టచబుల్ ఐటమ్ ఉంది. మీరు క్వాలిటీ వస్తే క్వాలిటీ మన
బాగుందండి, నిజంగా బాగుంది.
ట్రే కావాలా, ట్రేలో కూడా ఎందుకు
స్టిక్కర్స్ అండి, మనకి ఫ్లవర్ వాల్స్ అలా అవి కావాలనుకుంటే వాల్స్ కి స్టిక్కర్స్ ఎక్కువ పెట్టుకుంటాం కదా, యూజ్ చేసుకుంటా ఉంటాం. చూడండి నెమలి అలాంటివి బాగున్నాయి. ఇదైతే థర్టీ రూపీస్ అంట. ఇవెంత?
Only thirty fifty.
Thirty fifty. Okay, thirty fifty అంట. ఏం లేదు, ఈ స్టిక్కర్స్ అన్నమాట.
ఇంటి డెకరేషన్
ఇది తీసేసి స్టిక్కర్ మనకి గోడలకి వాల్స్ కి ఇలా తగిలించుకోవటమే. సూపర్ అంటే సూపర్. మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. ఇలాగే ఉన్నట్టు డిజైన్ అయితే చేయాల్సిన అవసరం లేదు, మన ఇష్టం. అటు
ఎలాంటి ట్రేలో కూడా ఉంది ఇంటికి.
ట్రై.
ఇప్పుడు ఎవరు చుట్టాల వచ్చింది మన టీ కాఫీ
ఓకే, ఇది ఇదైతే తప్పనిసరి అండి. మామూలు ట్రేస్ ఏంటంటే మనకి ఇలా ఉండవు, చూస్తున్నారు కదా. గ్లాస్ పట్టుకొని తీసుకెళ్లేటప్పుడు ఒక్కొక్కసారి గ్లాస్ ఏంటంటే ఇలా వణుకుతా ఉండేది కదా, కప్పు కానీ గ్లాస్ కానీ. అలా లేకుండా చూడండి మనకి ఇలా ఇచ్చాడనమాట. Super అన్బ్రేకబుల్.
unbreakable, unbreakable. ఏదో ఎంత పగలటం ఉంది, ఏదో పగలటం ఓన్లీ బదులు పగలటం అన్బ్రేకబుల్ ఐటమ్.
అమ్మో నేనైతే పగల
ఎంత చేసిన పగలటం కగలటం ఉంది, అన్బ్రేకబుల్ ఐటమ్స్ అలా.
అమ్మో పగలేవంట పడేస్తున్నారు. ఎంత?
ఎంత చేసి పగలటం ఉంది అది మొత్తం A to Z. It only for one fifty rupees.
Four one fifty. Okay, one fifty వన్ పీస్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఒకటి వన్ ఫిఫ్టీ.
దాంట్లో సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి.
కానీ క్వాలిటీ వస్తుంది. జగ్స్ మగ్స్ ఇది ఓన్లీ ట్రే పార్టీ వస్తే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఎంత?
Six piece Tray కూడా ఉంది కింద హండ్రెడ్ రూపీస్.
Six pieces. ఓ ఇది కప్పులు అనుకున్నా నేను, అంత ఇదిగా చేస్తుంటే కప్పులు కాదండి. హండ్రెడ్ రూపీస్ అంట సిక్స్ పీస్ వచ్చేసి.
ట్రే కూడా కింద వస్తుంది ఫ్రీ.
ట్రే వచ్చింది కింద, బాగుంది, సూపర్ అన్నమాట.
ఇది only ninety rupees, eighty rupees,
ఏం మామూలు కప్స్ కన్నా అసలు షోకులు చూడండి ఎలా ఉన్నాయో designs అయితే.
eighty rupees, eighty.
Eighty. Okay, ట్రే రాలేదు అందుకని ఎయిటీ రూపీస్ అనుకుంటా, బట్ వర్త్ అండి.
ట్వంటీ ఇది గ్యాస్ కింద ఇప్పుడు పెద్దగా గ్యాస్ తీసుకెళ్ళడానికి
ఇదైతే నేను చాలా చోట్ల వెతికాను, బట్ ఇక్కడ దొరికింది, తీసుకుంటాను.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్ రూపీస్ అంట. గ్యాస్ కింద పెడుతుంటే మనకి స్టైల్స్కి కింద ఏంటంటే బ్లాక్గా రెడ్ గోల్డ్ కలర్లో వచ్చేసిద్ది అనమాట. మనం సొంత ఇల్లు అయితే పర్వాలేదు, సొంత ఇల్లు అన్నా అద్దె ఇల్లు అన్నా ఒకటే కదా. దాని కింద పెడితే ఈ తుప్పు అనేది మనకి ఫామ్ అవ్వకుండా దీని మీద ఫామ్ అయ్యిద్ది అనమాట. మనకి స్టైల్స్ అవి పాడవకుండా ఉంటాయి గ్యాస్ ఇవి. చాలా మందికి తెలుసు.
లాక్కెళ్ళ తీసుకెళ్ళచ్చు.
లాక్కెళ్తూ తీసుకెళ్ళొచ్చు, మోయాల్సిన అవసరం లేదు.
చపాతీ కర్రలో చపాతీ
చూడండి చపాతీ దగ్గర ఇవి ఇప్పుడు అందరు ఇవే వాడుతున్నారు, చెక్కలు ఎవరు వాడట్లేదు. ఈ స్టీల్ మీదే ఎక్కువ బాగా వస్తుందని చెప్పి ఇవే వాడుతున్నారు.
కర్రలో కాదు, చపాతీ కర్ర ఇక్కడ ఉంది.
ఇదిగోండి కర్రలు,
Only thirty rupees pot,
మనకి ఇష్టమైనది సైజ్ థర్టీ రూపీస్ అంట. చెక్కవి కూడా ఉన్నాయి ఫిఫ్టీ అంటే కొంచెం సైజుని బట్టి ఫిఫ్టీ థర్టీ క్వాలిటీని బట్టి.
thirty fifty అలా వెరైటీ.
నైస్ అండి. ట్యాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మనకి. జల్లెళ్ళు అండి, జల్లెలు అంటారు కదా, పిండి జల్లెళ్ళు.
జల్లడి పిండికి, ఆహా పిండి జల్లి కాదు, మన బయటలో ముగ్గు వేసుకునేది.
ఓకే, ఇవి ముగ్గు జల్లెళ్ళు అంట, నేను పిండి జల్లెళ్ళు అనుకున్నా. కింద పెట్టి వీడియోస్లో చూపిస్తున్నారు కదా, ఇట్లా పెట్టి దీని మీద ఇలా కలర్స్ వేసేస్తే కింద ముగ్గు వచ్చేసిద్ది. అవంట నేను అనుకున్నాను పిండి జల్లెలు రూపీస్ ట్వంటీ ట్వంటీ రూపీస్ అంటండి.
ట్వంటీ రూపీస్.
ఓహో, ఇదిగోండి పాదాలు చూసారా, కృష్ణుడు పాదాలు వేయటానికి రాని వాళ్ళకి
చాలా వెరైటీస్ ఉంది దీనిలో కలర్స్. ఎదుగు ఇదిగో ఇదిగో చాలా వెరైటీస్ ఉంది మన దగ్గర. ఎలిఫెంట్స్, ఇదిగో పాదాలు దేవుడికి, ఇదిగో మొత్తం దీపార్జాను పాదాలు మొత్తం ఏ యంత్రము మొత్తం ఏ టు జెడ్ సబ్ మొత్తం వెరైటీస్ దీనిలో ఓన్లీ టెన్ రూపీస్.
నిజంగా ఏంటంటే పాదాలు వేయటం రావటాన్ని రా రాని వాళ్ళకి ఇవి పెట్టేసి దీని మీద ముగ్గు కానీ కలర్ కానీ వేసేస్తే చక్కగా పాదాలు వచ్చేస్తాయి. టెన్ రూపీస్ అంటండి. అవి పెద్దది కాబట్టి ట్వంటీ రూపీస్.
ఇదే ఇదిగో ఇంటికి మన కుర్చీ కింద కానీ అలాంటి పెట్టుకునేది ఐటమ్స్.
మంచానికి అంటే ఇనుప మంచాలు ఉంటాయి కదా, ఇనుప మంచాల కింద మనం పెట్టుకొని కూర్చున్నప్పుడు ఏంటంటే కిర్ర కిర్ర మన సౌండ్ వస్తూ ఉంటాయి. అలా సౌండ్ రాకుండా ఇవన్నమాట. మిషన్ అమ్ముతారా?
మిషన్ లేదు.
<laughs> మిషన్ పెట్టేస్తే ఈ క్లిప్స్ తెలుసు కదా మనకి, అవన్నమాట. ఇవి ఫిఫ్టీన్ టెన్ మనకి వచ్చి టూ సెట్స్.
ఇంటి ఐటమ్కి అలా ఇది ఎలా ఉంది కదా, ఎలా only six fifty.
Okay, six fifty. And
Steel item మొత్తం స్టీల్ది
మీ అందరికీ తెలుసు కదా, దీంట్లో వాటరు, ఇల్లు తుడవటానికి కర్ర, స్టిక్ మొత్తం వచ్చింది అనమాట. సిక్స్ ఫిఫ్టీ
మొత్తం వెరైటీస్ ఐటమ్ ఉంది. ఇది ఒక ఓన్లీ వంద
హండ్రెడ్ రూపీస్ అండి టూ సెట్స్ వచ్చి.
మొత్తం ఇంటికి
ये सब है बैंगल स्टैंड नहीं है आपके पास?
है ना, बैंगल नहीं पूरा हो गया है।
पूरा हो गया।
हाँ
अच्छा, బ్యాంగిల్ స్టాండ్స్ అయినా is bar బతా దేనా.
हाँ
చాలా మంది బ్యాంగిల్ స్టాండ్స్ చూపించమని చెప్పి కామెంట్ చేశారు. ముగ్గురు ఇద్దరు కామెంట్ చేశారు. ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్ స్టాండ్స్ చూపించమని చెప్పారు. అవి కూడా నేను ట్రై చేస్తాను, తప్పకుండా వీడియో తీస్తాను. నాకు ఇప్పుడు పాపం ఒకళ్ళు అయితే వీడియో తీశారు, చూపిస్తాను.
ये బయట వచ్చింది.
మొత్తం ఒకసారి చూపిమా.
చూడు, ఓన్లీ వంద రూపాయలు.
స్పెట్స్.
రాజీ, రాజీ, ఇక్కడ రా బయటికి.
అన్నీ తీసుకోండి. షాప్ ఫుల్ అడ్రస్ బోల్ దో నా ఎక్ బార్.
हाँ?
అడ్రస్.
ये opposite, हाँ, Repalle opposite bus, నిజాంపట్నం రోడ్,
Repalle bus standing opposite అండి, నిజాంపట్నం రోడ్డు,
అపోలో పక్కన.
అపోలో పక్కన. అపోలో పక్కన అండి. అపోలో మనకి తెలుసు కదా, రేపల్లి బస్ స్టాండింగ్ పక్కన అపోలో అండి. అపోలో పక్కనే మనకి ఈ షాప్ అన్నమాట.
బయట నుంచి లాస్ట్ బయట ఇక్కడ లాస్ట్ బయట బోర్డు కనిపిస్తుంది.
రోడ్ అంటే.